మూడడుగుల దానమని బలిచక్రవర్తి ఆ కోరుకు అనగా కోరుకున్నాడు. రమ్మా మానవ కోతమలెమ్మ, రమ్మా మానవ కోతమలెమ్మ, నీ వాంఛితంబు లేదనకిత్తున్ దెమ్మ ఎడుగులు నిటురా నిమ్మ కడు గంగవలయు నేటికి దడయున్. ఏనాడు నుంచో శ్రీ మహావిష్ణు పాద పద్మములు కడగాలని కోరికుంది కదా బలిచక్రవర్తికి, ఈనాడు నాకు సిద్ధించుట నిమి సిద్ధించింది, నా మనోభిష్ట నెరవేర్చుట నిమిత్తమే నా దేవుడు ఈ రూపంలో వచ్చినాడు. రమ్మ మానవ కోతమలెమ్మాని వాంఛితంబు నేలేదనకిత్తున్ దెమ్మ ఎడుగులు నిటురా నిమ్మ కడుగంగవలయు నేటికి దడయున్. నువ్వెందుకు భయపడుతున్నావు? నీకు మూడు అడుగులు అన్నావు, మూడు అడుగుల దానం ఇచ్చేస్తాను, రా ఇటురా కూర్చో, నీ పాద పద్మాలు కడిగి కదా, దారాదత్తము చేయాలంటే పాద పద్మములు కడగాలి కదా, నా కోరిక ఉంది రా అని చెప్పి పాద పద్మములు కడిగి మూడు అడుగులు దారాదత్తము చేసినాడు బలిచక్రవర్తి. సాక్షాత్ ఆనాడు శబరికి లభించింది, బలిచక్రవర్తికి లభించినాయి ఆ పాదాలు. ధర్మరాజుల వారికి, పంచపాండవులకు, ద్రౌపదీమాతకు, పరమభక్తాగ్రేసురులకి ఆ భగవంతుని పాదపద్మములు కడిగే అదృష్టము ప్రాప్తించింది. అందుకోసమే బలిచక్రవర్తి పాదపద్మములు కడిగి శిరస్సు పైన చల్లుకున్నారు. మూడడుగుల దా మూడు అడుగుల భూమి దారాదత్తము చేసినాడు. ఒక్క పాదము ద్వారా ఆకాశాన్ని మోపినాడు. అండము, పిండము, బ్రహ్మాండము. అండమనగా గ్రుడ్డు, అండము, పిండము, లోపటున్నటువంటి గుడ్డులో ఉన్నటువంటిది పిండము, ఆ గుడ్డు వెలపల ఉన్నటువంటి బ్రహ్మాండము. ఈ భూమండలం అంత ఒక పాదము, ఆకాశమంతా ఒక పాదం, మొత్తము కూడా యోగశక్తి వల్ల బలిచక్రవర్తి ఉన్న చోటు తప్ప యోగశక్తి వల్ల ముల్లోకాలు మొత్తం ఆక్రమించేసినాడు. రెండు పాదముల ద్వారా కొలత చేసినాడు. కొలత నాకు మూడు అడుగుల దానం కదా, ఈ భూమండలము భూపీఠమంతా ఒక పాదం పెట్టేసినాడు. ఆకాశం అంతా, ఆకాశం అంటే ఈ స్థలము స్థలము ఖాళీగా ఉన్న స్థలమంతా ఆకాశం, అంతటా బలిచక్రవర్తి ఉన్న స్థలము తప్ప అంతటా యోగశక్తి వల్ల అంతటా నిమిడీకృతంగా చేసినాడు రెండో పాదం.
మూడో పాదము ఎక్కడా అని అడిగినాడు. నాకు రెండు అడుగులు అంత అయిపోయింది, ఇంకా మూడో పాదం నాకు మూడు అడుగుల దానం కదా, ఇంకో పాదం ఎక్కడా అని అడిగినాడు. అది ఎప్పుడు ఎక్కడ పెట్టాలా ఆ స్థలము చూయించు అన్నాడు. స్వామి, నీది చిన్న ఒటువు కదా, నీ చిన్న పాదం కదా, నా శిరస్సు పెద్దగా ఉంది స్వామి, నా ఖాళీగా ఉంది స్వామి నా శిరస్సు, ఈ శిరస్సు పైన పెట్టు, నేను ఈ నీ మూ ఇంకో మూడో పాదం పూర్తి అయిపోతుంది, ఖాళీగా ఉంది, నా శిరస్సు పైన పెట్టు అని అడిగినాడు. బలిచక్రవర్తి శ్రీ మహావిష్ణువును కోరుకున్నాడు. భక్తుని కోరిక నెరవేర్చుట నిమిత్తమై పాదపద్మములు కడిగి ఆ భగవంతుని పాదము తన శిరస్సు పైన పెట్టుకోవాలని ఏనాడునుంచో అనుకున్న పరమభక్తుని కోరిక ఆనాడు భగవంతుడు నెరవేర్చినాడు. అప్పుడు ఆ బ్రహ్మ కడిగిన పాదము భూమండలమంతొక పాదము మోపక ఆకాశమంతొక పాదమంత మోపినప్పుడు బ్రహ్మదేవుడు పాదాలు పాదములు కడిగినాడు బ్రహ్మదేవుడు. జామవంతుడు రూన మూడుసార్లు ముమ్మ ఆ శ్రీ మహావిష్ణువు వామనమూర్తి విరాట్ రూపమును ధరించినప్పుడు ఈ భూమండలమంతా భూప్రదక్షిణం మూడుసార్లు రూన తిరిగి భూప్రదక్షిణం చేసినాడు. భూమి కన్నా ఆరు నెలలు ముందు పుట్టినాడు అంటారు జామవంతుడు. బ్రహ్మ చెమట బిందు వల్ల, స్వేద బిందు వల్ల జన్మించినాడు జామవంతుడు. అక్కడి నుంచి కాసుకోనుండి బ్రహ్మ పాదాలు కడిగినప్పుడు రువ్వున విష్ణుమూర్తి చుట్టూ భూమండలం అంతా ప్రదక్షిణం చేసే శక్తి ఉంది ఆనాడు, అంత శక్తి జామవంతునికి. అందుకని రామాయణంలో ఆనాడు విష్ణుమూర్తి చుట్టూ భూమండలమంతా రొవ్వున మూడుసార్లు ముమ్మారు ప్రదక్షిణం చేసే శక్తి ఆనాడుంది. శరీరము సన్నగిల్లింది, శరీరము సన్నగిల్లింది. అంగద, నేను లంకానగరానికి వెళ్ళగలుగుతాను, అసురులను ఓడించగలుగుతాను, తిరిగి రాగలుగుతానో రాలేనో శరీరము వృద్ధాప్యం వల్ల. అందుకోసం ఆనాడు భూమండలం అంతా కూడా ప్రదక్షిణ చేసిన వీరుణ్ణి నేను ఆనాడు చెప్పుకుంటాడు జామవంతుడు. రామాయణంలో జరుగుతుంది ఇది. అప్పుడు ఖాళీగా ఉంది శిరస్సు పైన పెట్టు అంటే పెట్టినాడు. వా అప్పుడు వామనమూర్తుండి, బలిచక్రవర్తి నీ కోరిక నెరవేరింది కదా, పాదాలు కడగాలని తపస్సు చేసినావు, పాదపద్మములు కడిగి అదృష్టము నీకు సిద్ధింపచేసినాను, నా యొక్క పాదపద్మములు నీ శిరస్సు పైన మోపాలనుకున్నావు, అది కూడా నెరవేర్చిన కదయ్యా, నీకు ఇంకేం కావాలా? అయినా తప్పు చేసినావు, అది ఒప్పుగా నీకు సిద్ధించేలాగన నా భక్తుడు కావున నీకు పాతాళ వాసివై ఉండుము. ఇప్పుడు పాతాళ లోకమును పాలన చేస్తూ అక్కడుండు ఈ కల్పాంతరంలో వచ్చ కల్పంలో, కల్పాంతరం వరకు అక్కడుండు వచ్చే కల్పంలో ఇంద్ర పదవి నీకు ఇస్తాను, వచ్చే కల్పంలో ఆ ఇంద్ర ఇంద్ర పదవి నీకే ఉంటుంది, ఇంద్రుడవై ఈ భూమండలాన్ని పాలన చేస్తావని వరం ఇచ్చినాడు వామనమూర్తి బలిచక్రవర్తికి. అశ్వత్థామ బలిర్వ్యాసో హనుమాన్ చ విభీషణః కృపః పరశురామశ్చ సప్తైతే చిరంజీవినః. అశ్వత్థామః బలిర్వ్యాసో హనుమాన్ చ విభీషణః కృపః పరశురామశ్చ. అందుకోసమే అశ్వత్థామ బలిర్వ్యాస హనుమాన్ చ విభీషణః కృపః పరశురామశ్చ. వీళ్ళందరూ ఊడంగా అశ్వత్థామ అశ్వత్థామ బలిర్వ్యాసో హనుమాన్ చ విభీషణః కృపః పరశురామశ్చ సప్తైతే చిరంజీవినః సప్తైతాన్ సంస్మరేద్ నిత్యం మార్కండేయ మతాష్టమం జీవేత్ వర్ష శతం ప్రాజ్ఞ అపమృత్యు వివర్జిత. ఈ సప్త చిరంజీవులలో బలిచక్రవర్తి ఒకరు. వీళ్ళని స్మరించిన అపమృత్యువుల నుండి బయటపడిపోతారు. అందుకోసమే బలిచక్రవర్తి చిరంజీవులుగా అక్కడ ఉన్నారు. మరి మూడడుగుల దానం అడిగినారు కదా, మూడడుగులడి ముల్లోకాలను ముల్లోకాలను ఇంద్రునికి ఇంద్ర పదవిని ఇచ్చుట నిమిత్తం ఆడిన నాటకం, భక్తుని కోరిక నెరవేర్చుట నిమిత్తం ఆడిన నాటకము.